జై హో పత్రిజీ. ఆత్మస్వరూపులందరికీ నా ఆత్మ ప్రణామములు. ప్రతినిత్యము తీవ్రాతి తీవ్రమైన ధ్యాన సాధనని, ఆత్మ జ్ఞానాన్ని అందిస్తున్నటువంటి తటవర్తి వీరరాఘవరావు సార్కి, తటవర్తి రాజ్యలక్ష్మి మేడం గారికి నా ఆత్మ ప్రణామములు. ఈరోజు మనం రాఘవరావు సార్ చెప్పినటువంటి కులపతి గారి సందేశం తెలుసుకుందాము. కులపతి గారు ఏమంటున్నారు అంటే, మంచి పని చేయడానికి ఎవరూ కలిసి రారు, ఎవరూ లేకుండా నేను చేయగలనా అని అనుకున్నామంటే నీలో లోపం ఉందని తెలుసుకో. ఇతరులు సహాయం లేకున్నా, ఇతరులతో సంబంధం లేకుండా నీ పని నీవు ప్రారంభించు అని చెప్తున్నారండి. మనం ఎవరు మనకి సపోర్ట్ లేరు అని మనము కొన్ని పనులు, మంచి పనులు మనం ఆపేస్తూ ఉంటాం. కానీ ఆయన అలా అనుకున్నాము, నాకు ఎవరు తోడు లేరు, ఎవరు సహాయం లేరు అని అనుకున్నామంటే మనలో ఏదో లోపం ఉంది అని తెలుసుకో అంటున్నారు. ఇతరులు ఎవరు నీకు, ఇతరులతో నీకు సంబంధం లేదు, నువ్వు చేయాల్సిన మంచి పనిని నీవు ప్రారంభించు అని మనకి ఇక్కడ ఈయన మనకి సందేశాన్ని ఇస్తున్నారు. మనం ఒక మంచి పని చేస్తున్నామంటే వెనక్కు లాగే వాళ్ళే ఉంటారు కానీ ఎటువంటి ప్రోత్సాహము ఇచ్చేవారు ఉండరు. కాబట్టి మనం చేయాలి అనుకున్న మంచి పనిని మనం ఇతరులతో సంబంధం లేకుండా మనం చేసుకుంటూ ఉండాలి. ఇది దీనివల్ల మనము ఇతరులు లేరు, మనకి తోడు సహాయం లేరు అని ఆగిపోయామనుకోండి, ఏ ధ్యాన క్లాసులకి వెళ్లకుండా, కడ్తాలు వెళ్లకుండా, అలాగే భీమవరంలో జరిగే ప్రతి నెల 1, 2, 3 తారీఖులకు నాకు ఎవరు జతలేరు అని ఆగిపోయామే అనుకోండి, నష్టపోయేది ఎవరు? మనమే కదా. కాబట్టి ఇతరులతో సంబంధం లేకుండా మనం వెళ్ళాలి. లేదు వెళ్ళలేదు అంటే మన ఆత్మ ఎదుగుదలలో మనము ఆగిపోతుంది. మనము జ్ఞానాన్ని సంపాదించుకోలేము, సజ్జన సాంగత్యం చేయలేము, అలాగే గురువు సాంగత్యంలో మనము ఉండలేము. దీనివల్ల మనకే నష్టం. కాబట్టి మన ఇతరులతో సంబంధం పెట్టుకోకుండా 1-2 సార్లు వారితో వెళ్ళినా దారి తెలియాలి. కాబట్టి తరువాత ఎవరు ఉన్నా లేకపోయినా మనం ఒంటరిగా అయినా సరే మనము అటువంటి ఆధ్యాత్మిక కార్యక్రమాలకి, ఆత్మశిక్షణ ఇచ్చే కార్యక్రమాలకి, ధ్యాన సాధనాన్ని అందించే కార్యక్రమాలకు మనము తప్పకుండా వెళ్ళి తీరవలసిందే.
వారు అడ్డుపడ్డారు, వీరు అడ్డుపడ్డారు అని అనుకోవడం కాదు. అది అనుకున్నాము అంటే అది మనలోని లోపమే అని చెప్తున్నారు. కాబట్టి మనము ఇక నుండి అయినా మనము చాలా శ్రద్ధ వహించి మనము వెళ్ళవలసిందే. దీనికి ఒక ఉదాహరణ నేనేనండి. ఒకసారి మా ధ్యాన మిత్రులతో అందరితో కలిసి భీమవరం వెళ్ళాలి అని ప్లాన్ చేసుకున్నాను. అయితే రెడీ అయ్యి 5 గంటలకు రోడ్డు మీద కూడా వెళ్ళాను. వారు బస్ స్టాండ్లో బస్సు ఎక్కారు, వచ్చారు. వారు బస్సు ఎక్కామని కాల్ చేసి చెప్పారు, కానీ నాకు అక్కడ వాయిస్ సరిగ్గా వినిపించలేదు. వేరే శబ్దాల వల్ల నాకు సరిగ్గా వాయిస్ బ్రేక్ అయ్యి వినిపించలేదు. సరే, వేరే బస్సు వచ్చింది, ఒక బస్సు, సరే ఎక్కుంటారులే అనేసి ఒక అడుగు ఎక్కాను. ఎక్కితే మా వాళ్ళు ఎవరు నాకు కనిపించలేదు. మనకి కర్మ అనేది ఎలా అడ్డుపడుతుందో చూడండి, ఈ విధంగానే మనల్ని వెనక్కి లాగుతూ ఉంటుంది కర్మ. మళ్ళీ దిగిపోయాను. అయ్యో వాళ్ళు లేరు, నెక్స్ట్ బస్సులో వస్తున్నారేమో అని ఆగిపోయాను. తర్వాత ఫోన్ చేశాను. ఫోన్ చేస్తే నువ్వు ఎక్కలేదమ్మా, మేము ఎక్కేసాము, మేము ముందుకు కూడా వెళ్ళిపోయాము అని చెప్పారు. అప్పుడు చాలా బాధ అనిపించింది. నెక్స్ట్ బస్సులో రమ్మని చెప్పారు, కానీ నాకు ధైర్యం లేదు. అప్పుడు నేను ముందుగా ప్లాన్ చేసుకుంటేనే కానీ ఏది కూడా చేయలేను. అప్పటికప్పుడు అంటే చేయలేని పరిస్థితి అన్నమాట. ఈ సందేశం విన్న తర్వాత నాకు అనిపించింది, ఓ నేను ఇంకా ఎదగవలసి ఉంది అని. అంటే ఇంకా నేను ఎదగాలి అంటే నేను ఇంకా అజ్ఞానంలో ఉన్నాను, ఇంకా ధ్యాన సాధన పెంచుకోవాలి అని నాకు ఈ సందేశం విన్న తరువాత ఈ సందేశం నా కోసమే ఇవ్వబడింది అనేది కూడా అర్థమైంది. కాబట్టి మనం ఏదైనా మంచి పని చేయాలి అనుకున్నప్పుడు ఇతరులతో సంబంధం పెట్టుకోకూడదు, మనంతటా మనము వెళ్ళేలాగా చేయాలి. అప్పుడే మనము ఫలితాన్ని పొందుతాము, సజ్జన సాంగత్యం చేయగలుగుతాము, ఆత్మజ్ఞానాన్ని పెంపొందించుకోగలుగుతాము. లేదంటే మనం ఎంతో నష్టపడిపోతాము, వెనుకబడిపోతాము. దీనివల్ల వచ్చే నష్టమైతే ఏమీ ఉండదు, ఇంకా జన్మలు పెరుగుతాయి, అంతకుమించి వేరే నష్టమైతే కలగదు. కాబట్టి మనము జన్మను తగ్గించుకునే ప్రయత్నం చేయాలి. ఈ ఆధ్యాత్మిక మార్గంలో మనము ప్రయాణించాలి. ఇది ఫ్రెండ్స్, ఇలా ఒక్కొక్కరు మహాత్ముల యొక్క సందేశాలు తెలుసుకుంటూ ఉంటుంటే మనం ఎంత అజ్ఞానంలో ఎంత వెనుకబడి ఉన్నామో, ఎంత జీవితాన్ని ఇప్పటి వరకు వేస్ట్ చేసుకున్నామో తెలిస్తే నాకే సిగ్గుగా ఉంటుంది. కాబట్టి ఫ్రెండ్స్, ఇక నుండైనా మన అందరము మేల్కొని మనము మన ఆధ్యాత్మిక ప్రయాణంలో ముందుకు వెళదాము. ఇటువంటి వారి సందేశాలను విని ఆచరించి మన జీవితంలో అప్లై చేసుకుంటే మన ఆత్మ ఎదుగుదల ఎంతో బాగుంటుంది, మన భవిష్యత్తు కూడా బాగుంటుంది. ఇప్పుడు ఉన్న ప్రస్తుత జన్మ భవిష్యత్తే కాకుండా మనము తిరిగి జన్మ తీసుకునే, మరుజన్మ తీసుకునే భవిష్యత్తు కూడా బాగుంటుంది. కాబట్టి మనము ఈ ఆధ్యాత్మిక మార్గానికి సమయాన్ని చాలా వెచ్చించాలి. అలాగే శ్రద్ధ, తపన పెట్టాలి, బద్ధకం వదలాలి. కాబట్టి మనము ఈ అన్ని విషయాలు తెలుసుకొని జాగ్రత్తగా మన జీవితాన్ని ఆనందమయం చేసుకుందాము. ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదములు. అలాగే మీకు ఈ సందేశాలు అన్నీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ అందరి సహాయ సహకారాలతో నేను ముందుకు వెళ్తాను. ధన్యవాదములు.